మన రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కల్యాణ్ గారు ఒక సినిమా తీశారు. ఏంటో సినిమా అంటే హరిహర వీరమల్లు. హరిహర వీరమల్లు అని ఒక సినిమా తీశాడు. పాస్టర్ గారు మాకెందుకండి సినిమాలు అని అనుకోకండి. సినిమా మన చరిత్ర చెబుతుంది. సినిమాలు ఏమండి ప్రపంచంలో మనుషుల ఆలోచనలు ఏంటో బయటపెడతాయి. సినిమాలు మనుషులు ఏ స్థాయిలో పాపం చేస్తున్నారో, ఏ స్థాయిలో తప్పులు చేస్తున్నాయో ప్రజెంట్ చేస్తాయి. సినిమాలు చూడమని నేను ప్రోత్సహించను, కానీ తీసిన సినిమాల స్టోరీ, దాని చరిత్ర ఏం తీశారు అనేది మనం అర్థం చేసుకోవాలి. మన రాష్ట్రానికి ఒక డిప్యూటీ సీఎంగా, అనేక భిన్న మతాలు కలిగిన రాష్ట్రానికి ఒక నాయకుడిగా ఉన్న ఈయన తీసిన సినిమాలో దాంట్లో ఉన్న ఆంతర్యం ఏంటని ఆలోచిస్తే, ఒకప్పుడు ఎప్పుడో అంటే సుమారు 1500 సంవత్సరాల కాలంలో మన దేశాన్ని ఈ ముస్లిమ్స్ ఎక్కువగా పరిపాలించారు. సుమారు 300 సంవత్సరాల పైచిలుకు అనేక రాజులు పరిపాలించారు మన దేశాన్ని. వాళ్ళు వీళ్ళని కదండి, బ్రిటిష్ వాళ్ళు పరిపాలించారు, ముస్లిమ్స్ పరిపాలించారు, సిక్కులు పరిపాలించారు, జైనులు పరిపాలించారు, చాలా చాలా రాజులు. ఎందుకంటే ఈ రోజులాగా భారతదేశం అనేది ఒక దేశముగా ఉన్న వివిధ వర్గాలుగా ఉండేది. అంటే ఢిల్లీని కొంతమంది పరిపాలించేవారు, ఇటు కలకత్తాని కొంతమంది పరిపాలించేవారు, ఇటు తమిళనాడు, కేరళ, ఈ ఆంధ్ర ఈ ప్రాంతాలను కొంతమంది పరిపాలించారు. ఇలాగా రాజ్యాలుగా, ఏమంటే వేరు వేరు రాజ్యాలుగా మన దేశాన్ని పరిపాలించిన వారిలో అత్యధిక శాతం ఎక్కువగా మెజారిటీ ఎక్కువ సంవత్సరాలు పరిపాలించిన వాళ్ళు బ్రిటిష్ వాళ్ళకంటే ఎక్కువ ముస్లిమ్స్ పరిపాలించారు. అందుకే ఈ రోజున హైదరాబాద్ కానివ్వండి, అనేక ప్రాంతాల్లో చూస్తే వారి యొక్క వారు కట్టించిన కట్టడాలు ఈ రోజుకి కనబడుతుంటాయి. ఎక్కువగా ఢిల్లీ లాంటి ప్రాంతాల్లో మనం చూస్తే ఢిల్లీలో కూడానండి ఎక్కువగా ముస్లిమ్స్ ఆధీనంలో ఆ ఢిల్లీ, పంజాబ్ ఈ ప్రాంతాలన్నీ కూడా ఉండేవి. సుమారు 1500 సంవత్సరాల కాలంలో జరిగిన ఆ స్టోరీలు చెబుతున్నాను. అలా పరిపాలించిన రాజుల్లో చాలామంది కొన్ని మంచి చేసిన వారు ఉన్నారు, మనుషుల పట్ల కొన్ని కొన్ని చెడు చేసిన వారు కూడా ఉన్నారు. అలా చేసిన వాటి గురించి మాట్లాడుతూ ఈయన ఈ సినిమాలో ఏం చూపించాడంటే, మన భారతదేశాన్ని పరిపాలించిన ఈ ముస్లిమ్స్ ఏమండి, అందులో ఔరంగజేబు అని ఒక ఆయన ఒక రాజు, ఈ హిందువుల పట్ల, మన దేశంలో ఉన్న హిందువుల పట్ల ట్యాక్స్ అంటే ట్యాక్స్ కట్టమని, జిజియా పన్ను అని ఒక పన్నును కట్టమని అతను ఈ భారతీయుల్లో ఉన్న హిందువులందరినీ కూడా మరి చాలా దారుణంగా దోచుకున్నాడు అని, ఇలాంటి ముస్లిమ్స్ మన దేశాన్ని పరిపాలించారని ఒక ముస్లిం కమ్యూనిటీ మీదే ఒక బ్యాడ్గా చిత్రీకరించే పని అతను చేశాడు. ఏమండి అంటే మన దేశాన్ని పరిపాలించిన ముస్లిం రాజులు మన దేశంలో ఉన్న హిందువుల్ని దోచుకున్నారు, మతం మారకపోతే ట్యాక్స్ కట్టాలని ట్యాక్స్ పెట్టారు. ఇంకా ఇలాంటి దేశాలు, ఇలాంటి రాజులు మన దేశాన్ని పరిపాలించి ఇలాంటి పరిస్థితులు ఈరోజు ముస్లిం వర్గంలో ఉన్నాయని ఏమంటే ముస్లిం సమాజాన్ని మొత్తం తప్పుపట్టే పరిస్థితుల్లో ఆయన మాట్లాడడం జరిగింది.
ఇది ఎంతవరకు కరెక్టు? ఏమంటే ఒక నాయకుడు అనేక భిన్న మతాలు, భిన్న వర్గాలు కలిగిన దేశంలో మనం ఉన్నప్పుడు అందరినీ కలుపుకుపోయే స్వభావంతో ఉండాలి తప్ప, అందరితో స్నేహభావంతో ఉండే స్వభావాన్ని తీసుకురావాలి తప్ప, హిందువుల గురించి, ముస్లింల గురించి, క్రైస్తవుల గురించి నోటికొచ్చినట్టు మాట్లాడితే మనుషుల మధ్యన ఎలాంటి భావాలు వ్యక్తపరుస్తారు? తర్వాత స్నేహం ఉండదు, కొట్లాట ఉంటుంది. కారణం ఏంటో తెలుసా? ఆయన పిచ్చిగా అభిమానించే కొన్ని లక్షల మంది ఫాలోవర్సు ఈయన మాటను పట్టుకొని ఇంకా ఎక్కడ ముస్లిమ్స్ కనబడినా, ఎక్కడ అలాంటి వాళ్ళు కనిపించినా వాళ్ళని వ్యతిరేకిస్తారు తప్ప వాళ్ళని మెచ్చుకోరు, వాళ్ళతో ప్రేమగా ఉండరు, సాన్నిహిత్యంగా ఉండరు. అర్థమవుతుందా? ఒక ఉన్నతమైన పదవిలో ఉండాల్సిన ఉన్న నాయకుడు ప్రజలను సమైక్యతపరుస్తూ స్నేహభావాన్ని తీసుకొస్తూ మనం అందరం ఒకటి, మనందరం కలిసి ఉన్నాం కనుక మన దేశం ఈ రోజున ఇలా ఉంది అని చెప్పే ప్రయత్నం చేయాలి తప్ప, ఎప్పుడో ఎవడో ఒక దుర్మార్గుడు తప్పు పని చేశాడని ఈరోజు వాళ్ళని చెడుగా చూపించి ఈరోజు యావత్ ముస్లిం వర్గానంతటిని కూడా చెడుగా చూపించడం ఎంతవరకు కరెక్ట్ ఏమండి? ఈ సినిమాలు చూసిన వాళ్ళు, ఈ మాటలు విన్న వాళ్ళు ఏమనుకుంటారు? అసలు ఒక నాయకుడు కదా అవసరమా? ఈయన ప్రమాణం చేసినప్పుడు ఏమేం చెప్పారు ప్రమాణం? భారతీయులందరూ నా సహోదరులు, నా రాష్ట్ర ప్రజలందరూ ఒకటే, అందరూ ఒకే అన్నదమ్ముల్లా ఉండాలి, నేను నిష్పక్షపాతంగా నేను పరిపాలన చేస్తానని వాగ్దానం చేసి పదవి రాకముందు, ఏమండి, పదవులు రాకముందు, అధికారాలు రాకముందు నేను అందరి వాడిని, నాకు అందరూ కావాలి, నా కులం మతం వర్గం లేదని ఎన్నో స్టేట్మెంట్లు ఇచ్చి ఈరోజు అధికారం రాగానే ఇదిగో ఈ వర్గం మంచిది, ఈ వర్గం మంచిది కాదు. చూసారా, పదవి రానంతసేపు అందరూ ఒకటే అన్నాడు ఆయన. ఎప్పుడైతే పదవి వచ్చిందో ఏమండి, మీరు సనాతన ధర్మం ఫాలో అవ్వాలి, ఇదిగో ముస్లిమ్స్ చెడ్డోళ్ళు, ఇది క్రైస్తవులు చెడ్డోళ్ళు. లాస్ట్ టైం కూడానండి ఈ విజయవాడ పరిసర ప్రాంతాల్లో కొంతమంది సేవకులు బాప్తీసం ఇస్తుంటే ఆ ప్రాంతంలో ఈయన వెళ్ళి అడ్డుకున్నాడు. మరి ఆయన వివాహం చేసుకున్న ఆయన ఆవిడేమో ఒక క్రైస్తవురాలు. అంటే మీకు ఎందుకు చెబుతున్నానంటే, మనల్ని పరిపాలించే పరిపాలకులు ఎవరికి మనం భవిష్యత్తులో ఓట్లు వేయాలి, వాళ్ళు ఎలాంటి తత్వంతో పరిపాలన సాగిస్తున్నారు, మనుషుల మధ్యన స్నేహాన్ని ఏమైనా తీసుకొస్తున్నారా, మనుషుల మధ్యన చిచ్చులు పెట్టి వర్గాలను, కులాలను, ప్రాంతాలను విభజించి గొడవలు పెడుతున్నారా? ఏమండి, ఆలోచించాలి మనం. గుడ్డిగా ఎవరికి పడితే వాళ్ళకి ఓట్లు వేయకండి. ఏమంటే గుడ్డిగా ఎవరికి పడితే వాళ్ళకి ఓట్లు వేయకండి. ఓట్లు వేసి గెలిపిస్తే ఈరోజు ఇది ఇలాగ మన మీద దేశంలో ఇన్ని భిన్న మతాలు కలిగిన మన దేశంలో ఇన్ని సంవత్సరాలు కలిసి ఉన్నాం కదా, దీన్ని చెడగొట్టే కార్యాలు ఇది ఇలాంటి వాళ్ళందరూ చేస్తుంటారు.
కారణం ఏంటి? ఎందుకు ఇతను ఎలా మాట్లాడుతున్నాడు, ఎందుకు ఇలాంటి సినిమాలు చేస్తున్నాడు అంటే, ఇదిగో ఇతను భవిష్యత్తులో పదవి ఉండాలంటే, భవిష్యత్తులో ఇతను రాజకీయంలో ఎదగాలంటే ఇతనికి దేశంలో మతం కావాలి. మతాన్ని అడ్డు పెట్టుకుని ఈయన రాజకీయంలో ఎదగాలి. అటు కేంద్రంలో కూడా అంతే. బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని మత ఘర్షణలు, ఎన్ని మత గొడవలు, క్రైస్తవుల పైన ఎన్ని దాడులు, ఎన్ని భయంకరమైన హింసలు జరుగుతున్నాయి తెలుసు కదా మనకి. విచిత్రం చెప్పమంటారండి, ఒకప్పుడు మన దేశాన్ని పరిపాలించిన అదే ముస్లిమ్స్, నేను చెప్పాడు కదా ఔరంగజేబు ఆయన ఇలా జిజియా పన్ను కట్టమన్నాడు, హిందువుల్ని హింసించాడు, ఇలా చేశాడు కదా. అతను చెడ్డోడు. ఎందుకంటే ఔరంగజేబు అనే అతను నిజంగానే చరిత్రలో చాలా చెడ్డ కార్యాలు చేసిన వ్యక్తిగా కనబడుతుంటాడు. అది పక్కన పెట్టండి. తన సొంత తమ్ముడిని చంపించేశాడు, తన సొంత చిన్నాన్నని, తన కుటుంబం వారిని అరెస్ట్ చేయించి జైల్లో పెట్టించాడు. చాలా చాలా చేశాడు అతను. అతను చెడ్డోడే. కానీ అది చెప్పాల్సిన అవసరం ఏంటి ఇప్పుడు? అది జరిగిపోయింది ఎప్పుడో. విచిత్రం ఏంటంటే ఏ హిందువులపైన జిజియా పన్ను అతను కట్టమని చెప్పాడో అదే పన్నుని తర్వాత అతని తర్వాత కాలంలో వచ్చిన ఏమండి అదే ముస్లిం సామ్రాజ్యవాదులు తీసేశారు. ఏమండి ఈయన కట్టమన్నాడు, తర్వాత ఆయన వెనకాల వచ్చిన రాజులు దాన్ని తీసేశారు. వాళ్ళ ఇస్లాం ముస్లిం సాంప్రదాయంలో బోధించిన పరిపాలించిన రాజులే. అది చెప్పలేదు. అంటే దేని అర్థం ఏంటి? మనుషుల మధ్యన చిచ్చు పెట్టడం. మన రాష్ట్రంలో అందరం స్నేహభావంతో ఉన్న మన రాష్ట్రంలో అందరం స్నేహభావంతో ఉన్న మన దేశంలో మతాల మధ్యన చిచ్చు పెట్టడం. అలాంటి వాళ్ళు నాయకులేనండి అసలే? నాయకులు అలాంటి వాళ్ళు నాయకుల? అలాంటి వాళ్ళకే మనం ఓట్లేసింది. అలాంటి వాళ్ళు మనకి రాష్ట్ర మంత్రులుగా, మనకి ముఖ్యమంత్రులుగా, ఉప ముఖ్యమంత్రులుగా ఉన్నది. ఆలోచిస్తున్నప్పుడు చరిత్రలో నుండి మన దేశానికి ఎంత మంచి స్నేహభావంతో కూడిన పరిస్థితులు మనకు ఉన్నాయి తెలుసా అండి? మనకి ఎంత స్నేహభావంతో ఉన్న పరిస్థితులు ఉన్నాయి ఏమంటే మన దేశంలో ఇదే రాజు అక్బర్ అని ఒక ఆయన, ఏమండి అక్బర్ అని ఆయన కూడా పరిపాలించాడు దీనికంటే ముందు. ఆయనతో ది బెస్ట్గా, అంటే ఆయనతో ఒక మంచి స్నేహాన్ని కలిగిన వారు ఎవరు తెలుసండి? రాజా మహాన్ సింగ్. రాజా మహాన్ సింగ్ అని ఆయన ముస్లిమ్స్ కాదు ఆయన, కానీ ఈ అక్బర్ ఆయనతో చాలా మంచి స్నేహభావంతో వాళ్ళిద్దరు ఫ్రెండ్స్, బెస్ట్ ఫ్రెండ్స్ వాళ్ళు. చూడండి, ఒకప్పుడు పరిపాలించే మన దేశపు రాజులకి ఈ రోజు పరిపాలిస్తున్న రాజులకి వ్యత్యాసం మనకు తెలియాలి. ఈ అక్బర్ అని ఆయనతో రాజా మహాన్ సింగ్ అని ఆయనండి ఇద్దరు the best friends. ఈయన ఏదంటే ఆయనది. అలాంటి మంచి ఏమండి రిలేషన్షిప్ను వాళ్ళు కలిగి ఉన్నారు. ఏమండి అలాగే అక్బరు అలాగే బీర్బల్, అక్బర్ బీర్బల్ అని కథల పుస్తకాలు కూడా ఉంటాయి. ఏమంటే అక్బరు బీర్బల్ వీళ్ళిద్దరు కూడా స్నేహితులు. వీళ్ళు కూడా మన దేశాన్ని పరిపాలించిన రాజుల్లో ఒకరు ఉన్నారు. ఏమండి ఛత్రపతి మహారాజు, ఏమండి ఛత్రపతి మహారాజు సైన్యాధిపతి సిద్ ఇబ్రహీం.
మన దేశాన్ని పరిపాలించిన ఛత్రపతి మహారాజు సైన్యాధిపతి సిద్ది ఇబ్రాహీం, వాళ్ళిద్దరు మంచి స్నేహితులు. చూడండి, చరిత్రలో ఒకసారి మనం చూస్తున్నప్పుడు ఎలాంటి వ్యక్తులు మనతో ఉన్నారు చూసారా? కాబట్టి ఝాన్సీ లక్ష్మీబాయి మనకు తెలుసు, పుస్తకాలు చదువుకున్నాం. ఝాన్సీ లక్ష్మీబాయి ఒక స్త్రీగా ఉండి ఏమండి ఈ బ్రిటిష్ వారి మీద యుద్ధాని కోసం కత్తి పట్టుకొని ఏమండి యుద్ధం చేయడానికి వెళ్తున్నప్పుడు ఈవిడితో పాటు ఎప్పుడు కూడా వెన్నుంటూ ఏమండి ఈవిడ పక్కనే ఉంటూ ఈవిడ చేస్తున్న యుద్ధాలన్నింటికీ కూడా వెనకాలనుండి నాయకత్వం వహించిన వ్యక్తుల్లో ఏమండి మొట్టమొదటి వ్యక్తి ఎవరు ఉంటారంటే గౌస్ ఖాన్ అనే ఒక వ్యక్తి ఉంటాడు. గౌస్ ఖాన్. ఇది చరిత్ర నేను చెబుతున్నాను మీకు. ఎందుకు చెబుతున్నానంటే ఫ్రెండ్షిప్ డే అంటున్నాం కదా, స్నేహము అనేది వర్గాలకు, మతాలకు, కులాలకు సంబంధించింది కాదు, మానవత్వానికి సంబంధించింది. మానవత్వానికి సంబంధించింది. ఈ ఝాన్సీ లక్ష్మీబాయితో ఈ గౌస్ ఖాన్ అనే ఆయన నిత్యము ఆయన సైన్యాధికారిలో మొదటి సైన్యాధికారిగా ఉండేవాడట. ఈవిడ ఎక్కడ యుద్ధానికి వెళ్ళి వెనకాల ఈయన సైన్యాన్ని తీసుకుని వెళ్ళేవాడు. మరి ఈ ఝాన్సీ లక్ష్మీబాయి ఆయన ఒక హిందువు, ఈ గౌస్ ఖాన్ ఆయన ఒక ముస్లిం. మరి ఎలా కలుసున్నారు? వీళ్ళిద్దరు the best friends. ఎందుకు బెస్ట్ ఫ్రెండ్స్ అయ్యారు? ఇదిగో మన దేశాన్ని దోచుకుంటున్న తెల్లవారి బ్రిటిష్ వారి నుంచి ఈరోజు మీకు నాకు స్వాతంత్రాన్ని ఇవ్వడం కోసం, మనకు ఫ్రీడమ్ని ఇవ్వడం కోసం వాళ్ళకు ప్రాణాలకు తెగించి యుద్ధం చేశారండి. మీకు అర్థమవుతుందా? ఇదంతా చరిత్ర, మన దేశ చరిత్ర, మన పూర్వీకుల చరిత్ర ఇది. వాళ్ళు మతాలను అడ్డుగా పెట్టుకోలేదు, కులాలను అడ్డుగా పెట్టుకోలేదు, రాజకీయాలను అడ్డుగా పెట్టుకోలేదు. ఇది ఫ్రెండ్షిప్ అంటే. వేరు వేరు మతాలు, వేరు వేరు వర్గాలు, వేరు వేరు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కలిసి ఈరోజు మీకు నాకు మనందరికీ స్వాతంత్ర్యం తెచ్చిపెట్టారు. కారణం వాళ్ళ మధ్యన ఉన్న స్నేహం. ఒక నాయకుడు చేయవలసిన పనిది. నిజంగానే ప్రజల మేలు కోరి, ఏమంటే ప్రజల మంచి కోరేవాడు ఎవరైనా ఉంటే వాళ్ళు చేయాల్సిన పని. ఏమండి, మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ పేరు విన్నారా? మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్. ఈయనకి the best friend ఎవరో తెలుసా అండి? మహాత్మా గాంధీ. మహాత్మా గాంధీ గారికి the best friend. వాళ్ళిద్దరు స్నేహితులు. ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడ ఏం జరిగినా వీళ్ళిద్దరు కనపడుతుంటారు. మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ మన గాంధీజీ వీళ్ళిద్దరు కూడా, ఈయన ఒక ముస్లిము, ఈయన ఒక హిందూ. ఎందుకు కలిసి ఉన్నారు? మన దేశానికి స్వాతంత్రం రావాలి, మనుషులందరూ కూడా స్వేచ్ఛగా బ్రతకాలి, మన దేశంలో ఉన్న మనుషులు బాగుపడాలి, అందరూ కూడా అన్నదమ్ములా కలిసి ఉండాలి, అక్కచెల్లెలా కలిసి ఉండాలి. అందుకే మన భారతదేశానికి ఒక మంచి స్లోగన్ కూడా ఉంది, భారతదేశంలో ఉన్న మాతృభూమి భారతీయులందరూ భారతదేశానికి దేశంలో ఉన్న వాళ్ళందరూ అన్నదమ్ములు అన్నారు తప్ప ఈ కులం వాళ్ళే అన్నదమ్ములు, ఈ కులం వాళ్ళే, ఈ వర్గం వాళ్ళ అన్నదమ్ములు అనలేదు. కానీ ఈరోజు ఏం జరుగుతుంది? ఈ పవన్ కల్యాణ్ లాంటి వాళ్ళు వచ్చి ఎక్కడో ముస్లిం తప్పు చేశాడు, ఇక్కడ ఎవరు తప్పు చేశారు, మనుషుల మధ్య చిచ్చు పెట్టడం కదా. ఏ మనుషుల మధ్య నిజమైన స్నేహం ఉంది ఈ రోజున? వర్గము, కులము, మతము అని చూస్తూ వెళ్ళిపోతూ పరిపాలిస్తున్న నాయకులకి స్నేహం విలువ తెలుసా? తెలియటం లేదు.
ఏమండి, చెప్పాల్సిన ప్రజలకు మంచి చేయాల్సిన వాళ్ళు ఇలాంటి పరిస్థితులు చేస్తుంటే ఈ రోజున మనుషులు ఎలా బ్రతుకుతారు? కక్ష పెంచుకోరా? అవునా, నిజంగానా? ఆ సినిమా చూసిన వాళ్ళు ఏమనుకుంటారు, నిజమా అప్పుడు అలా చేశారా అంటే ముస్లిమ్స్ మా మీద తిరుగుబాటు చేశారా, ఏదో చేసేసారా? ఏమండి, ప్రతి రాజు కొన్ని కొన్ని పద్ధతుల్లో ట్యాక్సులు కట్టించుకున్నారండి. రాజు మన దేశంలో దళితుల గురించి అంటే వెనకబడిన చాలా నీచమైన దిగజారిపోయిన స్థితిలో బ్రతుకుతున్న దళితులు అనే వారి కోసం వాళ్ళు వేసుకుంటున్న బట్టలు స్త్రీలకి ఏమండి ఈ వక్షజాలకు కూడా పన్నులు వేసిన సందర్భాలు ఉన్నాయి. దళితులలో ఎవరూ కూడా పైన బ్లౌజ్ వేసుకోవడానికి వీల్లేదు, తెలుసా మీకు? బ్లౌజ్ వేసుకోవాలంటే ట్యాక్స్ కట్టాలి. అవునండి, ఇది మన చరిత్ర. అందుకే పూర్వకాలంలో ఈ బ్రాహ్మణులు, ఈ వైశ్యులు వీళ్ళందరూ కూడా వీళ్ళు మాత్రమే బట్టలు కట్టుకునేవారు. వాళ్ళ స్త్రీలకు మాత్రమే ఒంటి మీద పైన బ్లౌజ్ కానీ కింద కానీ సారీ కానీ కనిపించేదండి. మిగిలిన వాళ్ళందరికీ ఎక్కువ శాతం మన దేశంలో ఈ వెనకబడిన వాళ్ళందరికీ కూడా ఈ పైన బ్లౌజ్ ఉండేది కదండి స్త్రీమూర్తులకి. ఎంత దారుణమైన ప్రక్రియ. వారికి ఉన్న ఈ ఈ ఈ బ్లౌజ్ యొక్క సైజును బట్టి ఏమండి పన్ను వేసేవారట. మన దేశంలో జరిగింది ఇది, తెలుసా మీకు చరిత్ర? ఎలాంటి దారుణమైన పరిస్థితుల్లో మన దేశంలో ఉన్న బ్రాహ్మణ కులస్తులు మన దేశాన్ని పరిపాలించారో ఇది తీయాలి సినిమా. వచ్చే ఆల్రెడీ ఎప్పుడో వచ్చే చిన్న చిన్న సినిమాలు ఇలాంటివి తీశారు, కానీ సినిమా రూపంలో ఉంది. కానీ చూడండి కావాలంటే మీరు, సినిమా ఉంది అది. ఎలాంటి భయంకరమైన స్థితిగతుల మధ్యన మన దేశం నడిచిందో మీకు తెలియాలి. అయినప్పటికీ కొంతమంది మహానుభావులు, ఇది ఇలాంటి గాంధీ గారు, అబ్దుల్ కలాం ఆజాద్, ఏమండి ఇలాంటి కొంతమంది ఏమంటే వ్యక్తులు మనుషుల మధ్యన స్నేహం ఉండాలి తప్ప కులము మతము వర్గము ఉండకూడదని వాళ్ళు విభేదించారు కనుక ఈరోజు మనందరం కలిసి ఉన్నామండి. ఈ పవన్ కళ్యాణ్ పరిపాలిస్తున్న ఆ ప్రాంతంలోనే కొంతమంది ఈ క్రైస్తవులను వెలేసేశారండి. అక్కడ గ్రామంలో కొన్ని క్రైస్తవ కుటుంబాలను వెలేసేశారు. ఆయన పరిపాలిస్తున్న ప్రాంతమే, ఎవడో మాట్లాడలేదు. అలా దేవుణ్ణి క్రైస్తవుని నమ్ముకున్నారని ఒక 7-8 కుటుంబాలు వెలేసి వాళ్ళ ఊర్లో గ్రామ బహిష్కరణ చేశారు. ఏంటి ఈ కాలంలో కూడానా? ఈ కాలంలోనే ఎక్కడ జరిగింది? ఇదిగో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఉన్న ప్రాంతం. ఏం నేర్పిస్తున్నాడు ఆయన ప్రపంచానికి? మనుషుల మధ్యన ప్రేమ, సఖ్యత, సంతోషం లేదంటే స్నేహభావం కాదా, విభేదాలా? అదే ప్రాంతంలో మొన్న ఏమంటే సువార్తకు వెళ్ళిన వారికి భయంకరంగా ఏమంటే తిట్టి బొట్లు పెట్టి పంపించారు. అదే ప్రాంతంలో సువార్తకు వెళ్ళి వాక్యం చెప్పేవారికి బూతులు పెడతారా, కొడతారా, బొట్లు పెట్టి పంపిస్తారా? అదే పవన్ కల్యాణ్ పరిపాలిస్తున్న ప్రాంతంలో జరిగింది. అది కూడా ఆలోచించాలి. నాకు అనిపించింది, ఏం సమయం దగ్గర పడిపోయింది, మనుషుల కోసం ఏదో చేస్తానని ముందుకు వచ్చాడు, ఈరోజు మనుషులకి ఎంతో కీడు చేస్తున్నాడు ఇతను అనిపించింది నాకు. డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కల్యాణ్ ఆయన చేస్తున్న కీడు అంతా ఇంత కాదు. మనుషుల మధ్యన చిచ్చు పెడుతున్నాడు, మతాల మధ్యన చిచ్చు పెడుతున్నాడు, కులాల మధ్యన చిచ్చు పెడుతున్నాడు, తప్పు చేస్తున్నాడు. ఏమండి, తప్పు చేసిన వాడికి దేవుడు బుద్ధి చెప్పమన్నాడండి. చెప్పాలి మనం. అతను పవన్ కళ్యాణ్ అయినా నరేంద్ర మోడీ అయినా సరే, మనుషుల మధ్యన చిచ్చులు పెడుతున్న వ్యక్తులు ఎంత గొప్ప వాళ్ళైనా సరేనండి, వాళ్ళు చేసింది తప్పు. ఏం సాధిద్దామని మనుషుల మధ్యన చిచ్చు పెట్టి స్నేహాన్ని తీసివేసి కొట్టుకు చావాలా మనుషులు? ఒకరినొకరు చంపుకోవాలా? ఒకరినొకరు విమర్శించుకోవాలా?